Ileana D'Cruz ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని మకుటం లేని మహారాణిలా ఏలిన స్టార్ యాక్ట్రెస్. సైజ్ జీరో అనే పదాన్ని టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం చేసి తన నాజుకైన శరీరంతో తెలుగు కుర్రకారు మతిపోగొట్టేసింది ఈ సొగసరి. అగ్ర హీరోలకు ఫేవరెట్ తారగా నిలిచిన ఈమె టాలీవుడ్లో కోటి రూపాయలు పారితోషికం అందుకున్న మొట్టమొదటి హీరోయిన్. ఒకానొక సమయంలో తన కాల్ షీట్ల కోసం అగ్ర నిర్మాతలను సైతం వెయిటింగ్ చేయించిన ఈ భామను టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎందుకు బ్యాన్ చేశారు? దక్షిణాదిన చేతి నిండా చిత్రాలు, స్టార్ హోదా ఉన్నప్పటికీ బాలీవుడ్ ఆఫర్ల కోసం ఈ భామ ఎందుకు పాకులాడింది? హిట్ చిత్రాల హీరోయిన్ అయినప్పటికీ బాలీవుడ్ ఇలియానాను ఎందుకు అక్కున చేర్చుకోలేదు? బాలీవుడ్ సీనియర్ హీరోలతో డేటింగ్ చేసి వారి వైవాహిక జీవితాల్లో చిచ్చుపెట్టింది నిజమేనా? భారత పౌరసత్వాన్ని వదులుకొని మరీ పోర్చుగీస్ పౌరసత్వం ఎందుకు తీసుకుంది? తమ బంధం ఎవరు విడదీయరానిదని చెప్పిన కొద్ది రోజులకే ఆస్ట్రేలియా ప్రియుడితో బ్రేకప్ ఎందుకైంది? భారతీయ సంప్రదాయాల పట్ల ఇలియానాకు ఎందుకంత చిన్న చూపు? పెళ్లికి ముందే తల్లయ్యే కల్చర్ను ఇలియానా ఎందుకు ఇష్టపడింది? బ్రిటిష్ ప్రియుడితో సీక్రెట్ అఫైర్ వల్ల ఇలియానా కుటుంబంలో ఎటువంటి చిచ్చు పెట్టింది? ఇలియానా గురించి ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో కూడిన ఫుల్ వీడియోను మీ ముందుకు తెస్తున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలియానా పూర్తి పేరు ileana dcruz. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఒకటిన ముంబైలోని ఒక నిరుపేద క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి రొనాల్డో dcruz, తల్లి సమైరా. ఈమెకు ముగ్గురు చెల్లెలు, ఇద్దరు తమ్ములు కూడా ఉన్నారు. ఈమె తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తే తల్లి కూడా అదే కంపెనీలో పనిచేస్తూ ఉండేది. ఇక ఆ తర్వాత ఇద్దరి మధ్య మంచి పరిచయం పెరిగి కొంతకాలంలోనే వీరిద్దరు ప్రేమలో పడ్డారు. ఇక రొనాల్డో క్రిస్టియన్ అయితే సమైరా ముస్లిం. దాంతో వీరిద్దరు పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఆరుగురు పిల్లలు పుట్టారు. కానీ ఆ తర్వాత ఇలియానా తండ్రి మద్యానికి బానిసవడంతో తల్లి ఇంటి బాధ్యతలను తీసుకొని ముంబైలో ఉంటే కుదరట్లేదని ఫ్యామిలీని తీసుకొని గోవాకి వెళ్ళి అక్కడే సెటిల్ అయింది. ఇక ఆ ఇంట్లో ఇలియానా పెద్దమ్మాయి అవడంతో తన తల్లి వారిని పోషించేందుకు పడే కష్టాల్ని చూసి చలించిపోయి తను బాగా డబ్బు సంపాదించి ఫ్యామిలీని బాగా చూసుకోవాలని డిసైడ్ అయింది ఇలియానా. ఇక ఇలియానా తన స్కూలింగ్ని సెయింట్ జూనియర్ సెకండరీ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇలియానా అక్కడ చదువుకుంటూనే గోవాలో మోడలింగ్ చేస్తూ వచ్చే డబ్బులతో కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేసేది. అలా ఒకవైపు మోడలింగ్ చేసుకుంటూనే మరోవైపు సినిమాల్లో కూడా ట్రై చేయాలని కోఆర్డినేటర్స్ని కలిసి తన ప్రొఫైల్ని వారికి ఇస్తూ ఛాన్సుల కోసం ట్రై చేసేది. ఇక ఈ క్రమంలోనే కొంతమంది ఈమెకు ఛాన్స్ ఇస్తామని చెప్పి లైంగికంగా వాడుకున్నారని, అలా తన పద్నాలుగేళ్లకే ఎదుర్కొన్న లైంగిక దౌర్జన్యాల వల్ల తను బలవన్మరణానికి పాల్పడడానికి ప్రయత్నించినా ఆ సమయంలో ఫ్యామిలీ గుర్తొచ్చి ఆ నిర్ణయాన్ని వదులుకుందని, అందులో కొంతమంది తెలుగు దర్శకులు కూడా ఉన్నారని తనే ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక అలా గోవాలో ఉంటే ప్రయోజనం లేదని తన చదువుల్ని కొనసాగించే సాకుతో ఇలియానా ముంబైకి వచ్చి మూవీస్లో ట్రై చేయడం స్టార్ట్ చేసింది. అలా ఎంత ట్రై చేసినా ఈమెకి హిందీలో ఛాన్సులు దొరకకపోవడంతో తన లక్ని సౌత్ ఇండియాలో ట్రై చేయాలని ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ని కలిసి ఇదే విషయం చెప్పగా అతను ఛాన్స్ ఉన్నప్పుడు చెబుతానని చెప్పడంతో మోడలింగ్లోనే కొనసాగింది. ఈ క్రమంలోనే పూరి జగన్నాథ్ ఆంధ్రావాలా అనే మూవీ కోసం హీరోయిన్ని వెతికే క్రమంలో ముంబైకి వెళ్ళగా ఇదే విషయం కోఆర్డినేటర్ ఇలియానాకి చెప్పడంతో తను పూరి జగన్నాథ్ని మొదటిసారి కలిసింది. ఇక అప్పుడు వీరిద్దరికి పెరిగిన మంచి పరిచయం కారణంగా ఇలియానాని ఆంధ్రావాలా మూవీకి సెలెక్ట్ చేయలేదు, కానీ తనకి మంచి ఫ్రెండ్ అయిన డైరెక్టర్ తేజ చేస్తున్న అప్కమింగ్ మూవీకి రికమెండ్ చేశాడు. అలా ఆ మూవీ కోసం ఇలియానాకి ఫోటోషూట్ చేసిన డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి వచ్చిన మనస్పర్ధల వల్ల ఆ మూవీ స్టార్ట్ అవ్వకుండానే ఆగిపోయింది. అయినా కూడా ఇలియానా పట్టు వదలకుండా ట్రై చేస్తున్నప్పుడే ఆమెకు కేడీ అనే తమిళ్ మూవీలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ రెండు వేల ఆరులో రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. అదే సమయంలో డైరెక్టర్ వైవిఎస్ చౌదరి దేవదాస్ అనే మూవీని ప్లాన్ చేస్తున్నారని, అందుకోసం కొత్త అమ్మాయిని వెతుకుతున్నారని తెలుసుకున్న తేజ ఇలియానా పిక్స్ని అతనికి పంపించాడు. ఆయనకి ఇలియానా లుక్స్ నచ్చడంతో దేవదాస్ మూవీలో హీరోయిన్గా ఫిక్స్ చేశారు. అలా రామ్ హీరోగా ఇలియానా హీరోయిన్గా దేవదాస్ మూవీ రెండు వేల ఆరులో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడంతో పాటు మొదటి సినిమాకే ఇలియానా ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకుంది. ఇక అలా ఇలియానాకి మొదటి మూవీతో వచ్చిన క్రేజ్ని చూసి పూరి జగన్నాథ్ తను తీయబోయే పోకిరి మూవీలో ఇలియానాని హీరోయిన్గా ఫిక్స్ చేశాడు. అలా ఆ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడంతో అందులో ఇలియానా అందం, అభినయానికి చాలామంది అభిమానులుగా మారిపోయారు. ఇక ఈ సక్సెస్తో ఇలియానా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా పోయింది. అలా సిద్ధార్థ్తో ఆట, పవన్ కళ్యాణ్తో జల్సా అనే మూవీస్ చేస్తూనే రవితేజతో ఉన్న మంచి పరిచయం కారణంగా ఖతర్నాక్, కిక్, దేవుడు చేసిన మనుషులు, అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలు చేసింది. అలా ఆ తర్వాత ఇలియానా శక్తి, రాఖీ, నేను నా రాక్షసి, జులై, మున్నా అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ బిజీగా ఉన్నప్పుడే తెలుగు ఇండస్ట్రీని వదిలేసి తన మఖాన్ని బాలీవుడ్కి మార్చేసింది. అదే టైంలో సినిమా ఇండస్ట్రీలో జరిగిన మీటూ ఉద్యమంపై కూడా స్పందిస్తూ తను తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా లైంగిక వేధింపులను ఎదుర్కొన్నానని, ఆ వేధింపులు ఎక్కువ అవ్వడం వల్లే ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నానని, తనని వేధించిన వారి పేర్లను ఇప్పుడు చెప్పను, కానీ చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బయట పెడతానని చెప్పడంతో అప్పట్లో ఈమె వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. అలాగే తనకు మన భారతీయ సాంప్రదాయాలంటే అంత ఇష్టం ఉండదని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక ఈ క్రమంలోనే ఇలియానా లాక్మే ఫ్యాషన్ వీక్లో ర్యాంప్ వాక్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్ అయిన ఆండ్రూనీ బోన్ అనే అతన్ని కలవడం, ఆ తర్వాత వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి కొద్ది రోజుల్లోనే వీరిద్దరు డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక కొన్నాళ్ళు వీరిద్దరు సీక్రెట్గా తమ రిలేషన్ని కొనసాగించిన ఆ తర్వాత బహిరంగంగానే చెట్టాపట్టాలు వేసుకుని వెకేషన్స్, రెస్టారెంట్స్ అని తిరుగుతూ ఆ ఫొటోస్ని ఇలియానా తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో వీరిద్దరు సీరియస్ రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లుగా వార్తలు వినిపించాయి. అలా ఐదేళ్లు సీరియస్ రిలేషన్లో ఉన్న వీరు ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఇక ఇలియానా ఇండియాలోనే పుట్టి పెరిగిన ఆండ్రూ వల్లే భారతీయ పౌరసత్వాన్ని వదులుకొని పోర్చుగల్ పౌరసత్వాన్ని పొందింది. ఈ క్రమంలోనే ఇలియానా ప్రెగ్నెంట్ అవ్వడం, అదే సమయంలో ఈమెకి బాలీవుడ్లో ఆఫర్స్ వరుసగా రావడంతో ఇప్పుడే పిల్లలు వద్దని ఇలియానా అబార్షన్ చేయించుకుంది. దీంతో ఈ విషయంపై ఆండ్రూకి ఇలియానాకి గొడవలు జరిగి విడాకులు తీసుకున్నారనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక ఈ వార్తలపై ఇలియానా స్నేహితులు మాట్లాడుతూ ఆండ్రూ ఇలియానా డబ్బుల్ని విచ్చలవిడిగా వినియోగించుకుంటూ మద్యానికి మత్తుమందుకి ఖర్చు పెడుతూ తన సంపాదన మీదే డిపెండ్ అయ్యేవాడని, ఒకవేళ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే ఇలియానాని కొట్టేవాడని చెప్పారు. అంతేకాకుండా ఈ విషయంపై వీరిద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు జరిగేవని, దీంతో ఇలియానా ఆండ్రూకి బ్రేకప్ చెప్పడంతో అతను ఇండియా వదిలి వెళ్ళిపోయాడని, అలా ఇలియానా అతనికి సంబంధించిన ఫొటోస్ని వీడియోస్ని తన సోషల్ మీడియా నుండి డిలీట్ చేసి తమ రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టిందని చెప్పారు. ఇక అలా ఈ బ్రేకప్ తర్వాత కొన్ని రోజులు అన్ని బాగానే సాగిన ఆండ్రూతో పీకల్లోతు ప్రేమలో ఉన్న ఇలియానా అతన్ని మర్చిపోలేక రోజు రోజుకి మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వచ్చిన మూవీ ఆఫర్స్ని కూడా రిజెక్ట్ చేస్తూ రూమ్లో కూర్చొని తనలో తాను బాధపడేది. ఇక అలా ఆ సమయంలో నిద్ర రావడం కోసం రోజుకు పన్నెండు నిద్ర మాత్రలను తీసుకుందని, అలా ఎనిమిది నెలలు వాడటం వల్ల తన బరువు పెరిగి వర్కౌట్ చేయడానికి జిమ్కి వెళ్తే ఫోటోగ్రాఫర్స్ తన ఫొటోస్ని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో లావు కనబడ్డ ఇలియానా ట్రోల్స్కి కూడా గురి కావాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే అప్పటికే తెలుగు, తమిళ్లో బిజియెస్ట్ హీరోయిన్గా ఉన్న ఇలియానాతో తమిళ్లో విక్రమ్ నటించిన నానా అనే మూవీ చేసేందుకు ప్రొడ్యూసర్స్ నలభై లక్షల అడ్వాన్స్నివ్వగా అందుకు ఇలియానా వారు చెప్పిన డేట్స్కి షూటింగ్స్కి వెళ్ళకపోవడం, ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో ఆ ప్రొడ్యూసర్స్ ఇలియానాని అడ్వాన్స్ ఇవ్వమని అడగ్గా అందుకు తను తన డేట్స్ని వారు కరెక్ట్గా యూజ్ చేసుకోలేదని, ఒకవేళ షూటింగ్ ఉంటే తను వచ్చి యాక్ట్ చేస్తానని, ఇప్పుడు అడ్వాన్స్ మాత్రం ఇవ్వలేనని చెప్పడంతో ఆ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ కౌన్సిల్తో కంప్లైంట్ ఇచ్చారు. ఇక ప్రొడ్యూసర్ కౌన్సిల్ పంపించిన నోటీసులకి ఇలియానా సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో ఆమెను తమిళ్ మూవీస్ నుండి ఆరేళ్ల పాటు బ్యాన్ చేశారు. అయితే ఇదంతా పట్టించుకొని ఇలియానా తన దృష్టిని హిందీ మూవీస్ వైపు మళ్లించి బర్ఫీ, పటా పోస్టర్స్, నికాలా హీరో, my Tera hero, happy ending, Rustom అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ బిజీగా ఉంది. ఆ టైంలోనే ఇలియానా కత్రీనా కైఫ్ తమ్ముడైన సెబాస్టియన్తో డేట్ చేస్తుందనే వార్తలు మీడియాలో వినిపించాయి. అది నిజమే అన్నట్లు వీరిద్దరి ఫొటోస్ కూడా బయటకి వచ్చాయి. దాంతో వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని, ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి అన్ని అరేంజ్ చేసుకుంటున్నాయనే వార్తలు కూడా వినిపించాయి. కానీ అవి జస్ట్ రూమర్స్గానే ఉండిపోయాయి. అయితే ఉన్నట్టుండి ఇలియానా తన తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని పెట్టడంతో అందరు షాక్కి గురయ్యారు. ఎందుకంటే పెళ్లి కాకముందే గర్భం దాల్చడంతో ఆ బిడ్డకి తండ్రి ఎవరని సూటిపోటి మాటలతో ఈమెను హింసించడం మొదలుపెట్టారు. దీంతో వేరే దారి లేక ఇలియానా రెండు వేల ఇరవై మూడు మే ఐదున మైకేల్ డోలన్ అనే అమెరికన్ యాక్టర్ మరియు మ్యూజిషియన్ని పెళ్లి చేసుకుంది. అయితే అతని ఫేస్ని మాత్రం ఎక్కడా రివీల్ చేయకపోవడంతో ఈ న్యూస్ ఫేక్ అని అందరూ అనుకున్నారు. ఇక వీరికి పెళ్ళైన మూడు నెలలకే అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇలియానా ఒక అబ్బాయికి జన్మనిచ్చి అతనికి కోయా ఫినిక్స్ అని పేరు పెట్టింది. ఇక అలా ఎప్పుడైతే కొడుకు పుట్టాడో అప్పుడే తన భర్త ఫేస్ని కూడా రివీల్ చేస్తూ ఆ తర్వాత పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేసి తనకున్న రెస్టారెంట్ బిజినెస్ని, రియల్ ఎస్టేట్ బిజినెస్ని చూసుకుంటూ భర్త బిడ్డలతో హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది ఇలియానా. ఇక ఈ క్రమంలోనే మళ్ళీ తను తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వేయడంతో అందరూ ఇలియానాకి విషెస్ తెలియజేస్తూ తను మళ్ళీ సినిమాలో నటిస్తే చూడాలని ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఇలియానా తెలుగు, తమిళ్, హిందీలో హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ముప్పై ఐదు సినిమాల్లో నటించింది. ఇక ఈమె నటనకు గాను రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్తో పాటు ఒక జీ సినీ అవార్డుని కూడా అందుకుంది. మీకు ఇలియానా నటించిన సినిమాలో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.